హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీ. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ప్రేక్షకుల కోసం నేను హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ మరియు లుంబిని పార్క్ను షూట్ చేయడం కోసం వెళ్తుంటే దారిలో నాకు ఒక కట్టడం చాలా బాగా ఆకర్షించింది. నా కళ్ళు తిప్పుకోలేకపోయాను. ఆటో ఎటు వెళ్తుంటే అటువైపు నా కళ్ళు వెళ్ళింది. ఏమిటా అని అతన్ని అడిగి, ఎంతకుముందు చూడలేదు నేను ఇది, ఆ ఆటో వాళ్ళని అడిగితే అది తెలంగాణ అమరవీరుల స్మారక స్తూపం అని చెప్పాడు. అయితే దగ్గరికి వెళ్ళి తప్పకుండా చూడాలనుకుని మొత్తానికి అక్కడికి వెళ్ళి దా వివరాలు సేకరించాను. అది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఒక దశాబ్ద కాలం పాటు ఉద్యమం చేయగా చివరికి రెండు ఆరు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ను రెండు తెలుగు రాష్ట్రాలుగా విభజించారు. ప్రత్యేక తెలంగాణ ఆవిర్భావానికి అనేక మంది ఆత్మాహుతి చేసుకున్నారు. మరి కొంతమంది ఉద్యమంలో అమరులయ్యారు. వారందరి బలిదానాల వల్ల ఏర్పడిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ప్రత్యేక రాష్ట్ర సాధనలో అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివి. అలాంటి అమరవీరులకు సమున్నత గౌరవం కల్పించాలంటే ఆ నివాళి ఎంతో గొప్పగా ఉండాలనే ఆలోచనతో అప్పటి ముఖ్యమంత్రి శ్రీ కేసీ కె చంద్రశేఖరరావు గారు, కేసీఆర్ గారు హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ తీరాన తెలంగాణ అమరవీరుల స్మారక స్తూపాన్ని, అమరుల స్మృతివనాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. మూడు ఎకరాల ప్రాంగణంలో దీన్ని నిర్మించారట. స్టెయిన్లెస్ స్టీల్తో ప్రమిదిలో వెలుగుతున్న జ్యోతి రూపంలో రూపొందించిన ఈ నిర్మాణం ప్రపంచంలోనే అతిపెద్దది. ప్రపంచంలో ఇలాంటిది ఒకే ఒక నిర్మాణం తెలంగాణలో. ఆ విధంగా మరో భారీ ఐకాన్ను సిద్ధం చేశారు. ప్రపంచంలోనే అమరవీరుల కోసం నిర్మించిన అతిపెద్ద స్మారకాల్లో ఇదొకటిగా నిలిచింది. అమరవీరుల త్యాగానికి గుర్తుగా మండుతున్న జ్యోతి ఆకృతిలో ఈ స్మారకాన్ని తీర్చిదిద్దారు. ఈ నిర్మాణంలో ఎనభై శాతం స్టెయిన్లెస్ స్టీమ్లెస్ స్టీల్ను ఉపయోగించారు. ఎక్కడా అతుకులు లేకుండా కనిపించే ఈ భారీ స్టీల్ బిల్డింగ్ ప్రపంచంలోనే అతిపెద్దదని శిల్పి రమణారెడ్డి గారు తెలిపారు. తెలంగాణ దశాబ్దోత్సవాల గుంపు సందర్భంగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై రెండున సాయంత్రం ఈ స్మారకాన్ని ఆవిష్కరించారు. దీనికి అమరజ్యోతిగా నామకరణం చేశారు. ఇది కేవలం స్మారక చిహ్నం మాత్రమే కాదు, ఇందులోని రెండో అంతస్తులో దీపజ్వాల ఆకారం ప్రక్కన అద్దాల రెస్టారెంట్ ఉంటుంది. ఇక్కడ నుంచి హుస్సేన్ సాగర్ పరిసరాలు, తెలంగాణ సెక్రటేరియట్ భవనం, అంబేద్కర్ విగ్రహం తదితరాలను వీక్షించవచ్చుట. పర్యాటకులు సరికొత్త అనుభూతి సొంతం చేసుకోవచ్చు. మొదటి అంతస్తులోని భారీ కన్వెన్షన్ హాల్ను నిర్మించారు. ఈ భవనం గోడలను ఎదురుగా ఉన్న వారి ప్రతిబింబం కూడా కనిపించేలా నిర్మించారు. కన్వెన్షన్ హాల్ను బయట కార్యక్రమాలు కూడా అద్దెకిస్తారట. ఇందులో ఒకేసారి ఏడు వందల మంది కూర్చోవచ్చు. రెస్టారెంట్ మొత్తం ఎలక్ట్రిక్ స్టవ్లతో నడుస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో తెలంగాణ ఉద్యమాన్ని వివరించే మ్యూజియం, అలాగే వంద మంది కూర్చొని చూసే విధంగా మినీ థియేటర్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ ఉద్యమంపై రూపొందించిన డాక్యుమెంటరీని ఈ థియేటర్లో రోజు ప్రసారం చేస్తారు. తెలంగాణ భావన ఎందుకు మొదలైంది, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఎందుకు తప్పనిసరి అయింది, ఉద్యమం ఎలా సాగింది, అమరుల త్యాగాలు, ఆ పరిస్థితి ఎందుకు ఏర్పడింది లాంటి విషయాలను స్మారకం లోపలికి వచ్చి బయటకు వెళ్ళేలోపు అందరికీ అర్థమయ్యేలా మ్యూజియంని ఏర్పాటు చేశారు.
చరిత్రలో నిలిచేలా భవనం ప్రత్యేకత ఇది. తెలంగాణ అమరులకు నివాళిగా దీపం ఆకృతిని ఎంచుకున్నామని డిజైనర్ రమణారెడ్డి గారు చెప్పారు. ప్రపంచంలో ఎక్కడ నుండైనా అమరులకు దీపం జ్యోతి వెలుగుతూ నివాళులర్పిస్తారు. మతాలకు అతీతంగా ఈ సంప్రదాయం ఉంది. అందుకే నేను దీపాన్ని ఎంచుకున్నాను అని ఆయన తెలిపారు. మట్టి దీపం నుంచి స్ఫూర్తి పొంది దానికి కాస్త ఆధునిక రూపం ఇచ్చి ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ఈ అద్భుతమైన కట్టడం రూపొందించామని రమణారెడ్డి గారు తెలిపారు. ఇందుకోసం మూడు వందల పదహారు ఎల్ అనే గ్రేడ్ స్టీమ్లెస్ స్టీల్ వినియోగించుకున్నామని, అది వందేళ్లైన తుప్పు పట్టదని రమణారెడ్డి గారు తెలిపారు. ఇలాంటి అతుకులేని స్టీల్ స్ట్రక్చర్ ప్రస్తుతం షికాగోలో మాత్రం ఉంది. గిన్నిస్ వరల్డ్ రికార్డు దానికే ఉంది. కానీ తెలంగాణ అమరుల స్తూపం దానికంటే నాలుగు రెట్లు పెద్దది అని వారు తెలిపారు. ఇరవై ఆరు మీటర్ల ఎత్తారు దీపం. ఈ స్మారక నిర్మాణంలో మొత్తం వంద టన్నుల స్టీలు, పన్నెండు వందల ఇనుము ఉపయోగించారు. పన్నెండు వందల టన్నులు. ప్రధాన స్మారకం ఎత్తు నూట యాభై అడుగులు కాగా దీపం ఎత్తు ఇరవై ఆరు మీటర్లు. ప్రమిదిలో వెలుగుతున్న దీపంలా ఈ స్మారకాన్ని నిర్మించారు. ప్రమిద స్టీల్ రంగులో, దీపం అగ్ని రంగులో ఉంటుంది. కానీ నిజమైన మంట మాత్రం కాదు సుమా, ఒత్తి వెలుగుతున్న ఆకారం ఉంటుంది. దానిపై లైటింగ్ వేస్తారనమాట. ఈ స్మారక నిర్మాణానికి రెండు వేల పదిహేడులో శంకుస్థాపన చేశారు. నూట ఎనభై కోట్లతో ఖర్చుతో దీన్ని నిర్మించారు. హైదరాబాద్ నగరంలో వందేళ్లలో వచ్చిన బలమైన గాలుల రికార్డులు పరిశీలించి ఒకవేళ అంత వేగం గాలులు వచ్చినా తట్టుకునేలా, అలాగే హుస్సేన్ సాగర్ కింద భూగర్భ నీటితో ఎలాంటి సమస్యలు రాకుండా ఈ స్మారకాన్ని నిర్మించారు. అలాగే ఈ ప్రాంగణంలో ఫౌంటైన్ల మధ్య బంగారు పోత పోసిన తెలంగాణ తెలుగు తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. సెల్లార్లలో విశాలమైన పార్కింగ్ స్థలం ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒకేసారి మూడు వందల యాభై కార్లు, ఆరు వందల బైకులు పార్క్ చేసుకోవచ్చు. రాష్ట్రానికి వచ్చే అతిథులు, పర్యాటకులకు ప్రత్యేక ఆకర్షణగా ఒక పర్యాటక కేంద్రంగా ఈ స్మారకాన్ని తీర్చిదిద్దారు. ఆ విధంగా ఈ అమరవీరుల స్మారకం ప్రపంచంలోనే ప్రఖ్యాతంగా మరి ఉంటుంది ఇది. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.